గజనీ మహమ్మద్ 18 సార్లు భారతదేశంపై దండయాత్రకు వచ్చాడు. మన భారతదేశాన్నంతా ధ్వంసం చేసి ఆలయాలన్నీ పడగొట్టాడు. అప్పట్లో శివలింగాలను ప్రతిష్ఠించే ముందు అడుగున కోట్ల కొద్ది బంగారాన్ని పెట్టేవారు. ఇలా శివలింగాలను ధ్వంసం చేసి కోట్ల సంపదను తీసుకెళ్లాడు. ఇలానే గుజరాత్లోని సోమనాథ్ ఆలయంలో శివలింగాన్ని ధ్వంసం చేసి సముద్రంలో పడేశాడు. శివలింగం అడుగున ఉన్న 8000 క్వింటాల బంగారాన్ని తీసుకెళ్లాడు. గజనీ మహమ్మద్ వెళ్తూ వెళ్తూ శివాలయం ఉన్న దగ్గర మసీదును కట్టాడు. పాకిస్తాన్, ఇండియా డివైడ్ అవుతున్నాయి కాబట్టి లౌకిక రాజ్యం అని రాయొద్దని సర్దార్ వల్లభాయ్ పటేల్ నెహ్రూని ఎంతో కోరాడు. కానీ నెహ్రూ వినలేదు. కానీ నెహ్రూ మాట వినకుండా సర్దార్ వల్లభాయ్ పటేల్ గజనీ మహమ్మద్ ధ్వంసం చేసిన సోమనాథ్ ఆలయాన్ని తిరిగి కట్టించాడు. జ్యోతిర్లింగాలలో ఒకటైన సోమనాథ్ ఆలయాన్ని మనం ఇంకా చూస్తున్నామంటే దానికి కారణం సర్దార్ వల్లభాయ్ పటేలే. సర్దార్ వల్లభాయ్ పటేల్ వంటి వారు మన ప్రధాని అయ్యి ఉంటే మన దేశం ఇంకా ఎంతో బాగుండేది.